హలో అండి, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్లోని హండ్రెడ్ ఫీట్ రోడ్కి వచ్చాం. సో గైస్, ఇది కార్ టైమ్స్, ఇది ఒక సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీ. వీళ్ళ దగ్గర కార్స్ టూ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్ బడ్జెట్లో చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ వీడియోలో మీకు మారుతి స్విఫ్ట్ డిజైర్ ఒకటి, Hyundai i ten, i twenty and చాలామంది టాటా నెక్సాన్ అడుగుతుంటారు, టాటా నెక్సాన్ కవర్ చేయబోతున్నాం. తర్వాత మారుతి బ్రీజా ఒకటి అండ్ ఇన్నోవా కార్సు. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ యొక్క ప్రైస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో మనతో పాటు ఎంప్లాయీ మహేష్ అన్నాడు. హాయ్ నా, వోక్స్ వ్యాగన్లు ఏమున్నాయి కార్స్?
హాయ్. చాలామంది సేఫ్టీ వైజ్గా ఆలోచిస్తుంటారు కాబట్టి సేఫ్టీ వైజ్గా మన దగ్గర చూసుకుంటే పోలో వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఓ ఫోర్ ఫైవ్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రస్తుతానికి మీరు ఏదైతే చూస్తున్నారో వెహికల్ ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి. బ్లూ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కిలోమీటర్ వైజ్గా చూసుకుంటే కూడా మనకు కిలోమీటర్ సెవెంటీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. మనకు మనము ప్రైస్ కోడ్ చేసామండి, five lakhs forty thousand price quote చేసాము. మనము ప్రైస్ గురించి మాట్లాడుకొని కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి మీకు.
ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
రఫ్గా చెప్తున్నాండి, ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ అట్లా మీకు వెహికల్ అవైలబుల్ ఉందండి మన దగ్గర.
So guys, Volkswagen Polo two thousand fifteen model, so four point eight బడ్జెట్లో వస్తుంది, నాలుగు లక్షల ఎనభై వేల బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ఇందాక మనం పెట్రోల్ వెహికల్ చూసామండి పోలోలో. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న వెహికల్ ఏదైతే ఉందో పోలోలో డీజిల్ వెహికల్ అవైలబుల్ ఉందండి. టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి. మోడల్ కూడా చూసుకుంటే మనకు కిలోమీటర్ వైజ్గా సిక్స్టీ త్రీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. చాలా తక్కువ రన్ అయిన వెహికల్, గ్రే కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది ఇది. Polo one point five comfort line అండి, మిడిల్ వర్షన్ అండి ఇది వెహికల్. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనకు ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో అట్లా మనకు వెహికల్ అవైలబుల్ ఉంది అండి.
మోడల్
ఆ మోడల్ చూసుకుంటే టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అండి, సిక్స్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి ఇది.
ఓకే, టాటా నెక్సాన్
టాటా నెక్సాన్లో మన దగ్గర ప్రస్తుతానికి అయితే టూ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి డీజిల్ ఉంది, ఒకటి ఆటోమేటిక్లో అవైలబుల్ ఉంది. ప్రస్తుతానికి మనం ఏదైతే చూస్తున్నామో టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి. కేవలం నైన్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. డీజిల్లో మీకు ఎక్సలెంట్ కండిషన్లో ఉన్న వెహికల్ మీకు అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి కార్ టైమ్స్లో.
అవునా?
ఇంకొక వెహికల్ అక్కడ ముంగట ఉంది మనకు, ఆటోమేటిక్లో పోయి అవైలబుల్ ఉందండి వెహికల్ మనకు.
ఇది మోడల్ ఏది?
ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి.
సెవెంటీన్
ఖాళీ నైన్ థౌసండ్ రన్ అయిన వెహికల్, చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి ఇది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. డీజిల్ వెహికల్ మనకు ఎయిట్ ల్యాక్స్లో మనకు కార్ టైమ్స్లో అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి, ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లో.
ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందా?
చాలామంది లో బడ్జెట్లో వెన్యూ కార్స్ అడుగుతుంటారు కాబట్టి మన దగ్గర ప్రస్తుతానికి త్రీ ఫోర్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రస్తుతానికి మీరు ఏదైతే చూస్తున్నారో వెహికల్ ఆటోమేటిక్ వెహికల్ అండి. సిటీలో తిరగడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి మన దగ్గర వెహికల్ అవైలబుల్ ఉంది. Two thousand twenty one model అండి. మోడల్ కూడా చూసుకుంటే మనకు చాలా హై మోడల్ ఉంది, ట్వంటీ వన్ మోడల్. ప్రైస్ చూసుకుంటే మనకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. మనము నైన్ ల్యాక్స్ కోడింగ్ ప్రైస్ చేశామండి. ఎయిట్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ కార్ టైమ్స్లో అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి.
అవునా? పెట్రోల్ డీజిలా?
ఇది పెట్రోల్ వెహికల్ అండి, ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది.
మోడల్
మోడల్ చూసుకుంటే two thousand twenty one model అండి. Kilometre wise seventy two thousand run అయిందండి వెహికల్ ఇది.
okay ఓకే. స్విఫ్ట్ కార్స్ ఏమైనా లో ప్రైస్లో ఉన్నాయా?
ఆ లో ప్రైస్లో ప్రస్తుతానికి మీరు ఏదైతే చూస్తున్నారో టూ థౌసండ్ థర్టీన్ మోడల్ అండి. చాలా లో బడ్జెట్లో ఉందండి వెహికల్ మనకు. గ్రే కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ మనకు. సిక్స్టీ త్రీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి ఇది. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి మనకు. త్రీ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ సెవెన్ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి కార్ టైమ్స్లో ప్రస్తుతానికి.
థర్టీన్ మోడలా?
Two thousand thirteen model, sixty three thousand run అయిన వెహికల్ అండి ఇది.
పెట్రోలా డీజిలా?
పెట్రోల్ వెహికల్ అండి. నెక్స్ట్ వెహికల్ మనం ఏదైతే చూస్తున్నామో డిజైర్ టూర్ ఉందండి. సిఎన్జీలో ఎవరైతే వెహికల్ చూస్తున్నారో సిఎన్జీ వెహికల్ అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి మన దగ్గర.
Vehicle two thousand nineteen model అండి. కేవలం వెయ్యి థౌజండ్ కిలోమీటర్ రన్ అయిన వెహికల్ అండి. చాలా తక్కువ రన్ అయిన వెహికల్. మనకి ప్రైస్ షోరూమ్ ట్రాక్ ఉందండి.
అన్న, షోరూమ్ ట్రాక్ ఉంటుందా థౌసండ్ అంటే?
మీరు ఏ ఏ షోరూమ్ కన్నా వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు అండి. వెహికల్ మాత్రం ఒరిజినల్ కిలోమీటర్లో ఉందండి వెహికల్ ప్రస్తుతానికి. ఇది పెట్రోల్ కమ్ సిఎన్జి వెహికల్ అండి.
ఓకే.
మన ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. Six lakhs fifty thousand customer expecting price అండి. ఇంకా మా కూర్చొని మాట్లాడుకుంటే మనకు కొంచెం తగ్గొచ్చండి ప్రైస్.
బ్రీజా లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికి మీరు చూస్తున్న vehicle Brezza two thousand twenty three మోడలే. ట్వంటీ చాలా తక్కువ రన్ అయిన వెహికల్. వెహికల్ చూసుకుంటే థర్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి మన దగ్గర. పెట్రోల్ వర్షన్ ఇది two thousand twenty three model Brezza V X I అండి ఇది. మనకు kilometre thirty one thousand run అయిన వెహికల్. ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్గా ఉంది. మనం nine lakhs eight thousand quoting price చేశామండి. కస్టమర్ తోటి మాట్లాడుకుంటే ప్రైస్ చాలా రీజనబుల్గా మీకు వస్తుందండి వెహికల్ ఇది.
ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
రఫ్గా చెప్తున్నాండి, నైన్ ట్వంటీ నుంచి నైన్ ఫిఫ్టీ బడ్జెట్లో మీకు ఈ వెహికల్ అవైలబుల్ ఉందండి.
So guys, just one year old మాత్రమే. సో చాలా అంటే చాలా తక్కువ తిరిగింది
నెక్స్ట్ మోడల్ ఏదైతే చూస్తున్నాం బ్రీజా అండి, టూ థౌసండ్ ట్వంటీ మోడల్. కేవలం పదిహేడు వందలే రన్ అయిన వెహికల్ అండి. చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి ఇది. వైట్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మళ్ళీ చూసుకుంటే మనకు టాప్ మోడల్ అండి, జెడ్ఎక్స్ఐ ప్లస్ అండి ఇది. ఆటోమేటిక్లో వెహికల్ అవైలబుల్ ఉంది. మనకు బ్రీజాలో ఆటోమేటిక్ ఎవరైతే చూస్తున్నారో మన కార్ టైమ్స్ రైట్ now available ఉంది. కిలోమీటర్ వైజ్గా చూసుకుంటే కూడా చాలా తక్కువ, పదిహేడు వందలే కిలోమీటర్ రన్ అయిన వెహికల్ అండి.
అన్న. పదిహేను వందలు. సో పదిహేను వందలు తిరిగింది కదా, ఇంత తక్కువ తిరిగిన కారు ఎందుకు సేల్ చేసినారు?
అవునండి. అంటే customer actually out of station వెళ్ళిపోయాడండి. Vehicle తీసుకున్న తర్వాత అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళిపోయారు. వెహికల్ ఇంట్లోనే పెట్టారు, ఎవరు నడపలేదు. వెహికల్ ఏదైతే ఉందో అదే కండిషన్లో ఉండే. కస్టమర్ బయట నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పార్కింగ్ సేల్ పెట్టాడు. ఇప్పుడు సేల్కి పెట్టాడండి. అలా ఇది ప్రైస్ చూడండి, చాలా రీజనబుల్ ప్రైజే ఉంది.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మనం కోడ్ చేసాము eleven lakhs fifty thousand quote చేసాము. ప్రైస్ మాట్లాడుకుంటే కస్టమర్ తోటి టెన్ ఫిఫ్టీ నుంచి లెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో ఎక్కడైనా రావచ్చండి. నెక్స్ట్ మోడల్ ఎర్టిగా వెహికల్ చూస్తున్నామండి. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఇది కూడా చాలా కిలోమీటర్ చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. మనకు కేవలం థర్టీ థర్టీన్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. ఎర్టిగా పెట్రోల్ వెహికల్ విఎక్స్ఐ అండి. Two thousand twenty eighteen model అండి. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం కోడ్ ప్రైస్ చేసాము. ప్రైస్ మాట్లాడుకుంటే మనకు ప్రైస్ తగ్గుతుందండి.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఆ ప్రైస్ చూడండి, కస్టమర్తో మాట్లాడుకుంటే నైన్ ట్వంటీ నుంచి నైన్ ఫిఫ్టీ బడ్జెట్ అట్లా మీకు వెహికల్ అవైలబుల్ ఉందండి.
మోడల్?
ఆ model zoo two thousand eighteen model, మనకు కిలోమీటర్ చాలా తక్కువ రన్ అయిందండి. థర్టీన్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి ఇది.
అవునా?
చాలా తక్కువ రన్ అయింది.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ మోడల్ ఏదైతే చూస్తున్నామో టాటా ఎక్సా వెహికల్ చూస్తున్నామండి. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనం ప్రైస్ కోడ్ చేసాము, నైన్ ల్యాక్స్ ప్రైస్ కోడ్ చేసాము. ప్రైస్ కస్టమర్తో మాట్లాడుకుంటే మనకు ఎయిట్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో ఎక్కడైనా రావచ్చండి వెహికల్.
అవునా? సెవెన్ సీటర్ అది.
ఇది సెవెన్ సీటర్ వెహికల్ అండి. మనకు టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి ఇది.
సో గాయస్ చూడొచ్చు, two thousand seventeen model. So మనకు ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే ఎనిమిది లక్షల బడ్జెట్లో సెవెన్ సీటర్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిద్దాం. సో గాయస్ ఒకసారి లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సో సెవెన్ సీటర్ ఇది. సో ఎయిట్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది.
నెక్స్ట్ మోడల్ ఏదైతే చూస్తున్నారో స్కోడా స్లావియా అవైలబుల్ ఉందండి మన కార్ టైమ్స్లో. కిలోమీటర్ వైజ్గా చూసుకుంటే కూడా మనకు చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. థర్టీన్ థౌసండ్ రన్ అయిన vehicle, two thousand twenty three model అండి. మనకు వెహికల్ ఇంత కూడా నడవలేదు, కొత్త వెహికల్ ఎలా ఉందో అదే కండిషన్లో మన వెహికల్ అవైలబుల్ ఉందండి. Skoda Slavia two thousand twenty three model. మనం కోట్ చేసిన price thirteen lakhs quote price చేసామండి. మనం ప్రైస్ ప్రైస్ గురించి కస్టమర్తో డైరెక్ట్ మాట్లాడుకోవాల్సి వస్తుందండి.
So guys, just one year old మాత్రమే. సో చాలా అంటే చాలా తక్కువ తిరిగింది. చెప్పండి నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ మోడల్ మనం ఏదైతే చూస్తున్నామో ఇన్నోవా క్రిస్టా అండి. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి. కిలోమీటర్ చూసుకుంటే చాలా రీజ్ చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అవైలబుల్ ఉందండి కార్ టైమ్స్లో. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. మనం నైన్టీన్ ల్యాక్స్ కోటింగ్ ప్రైస్ చేశామండి. ప్రైస్ యాజ్ యూజువల్ కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ చాలా రీజనబుల్గా మీకు వస్తుందండి.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం?
ఇది ప్రైస్ చూడండి, మనం రఫ్గా చెప్తున్నాండి, ఎయిటీన్ నుంచి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఎక్కడైనా రావచ్చండి వెహికల్ ఇది.
డీజిల్ వెహికలా?
డీజిల్ వెహికల్ అండి. Innova and four G V version అండి.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
నెక్స్ట్ మోడల్ ఏదైతే చూస్తున్నామో ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అండి. మనకు మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్రస్తుతానికి. మనం ఏదైతే చూస్తున్నామో two thousand nineteen model diesel version అండి వెహికల్ ఇది. సెవెంటీ త్రీ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. టాప్ మోడల్ అండి ఇది మనకు డబ్ల్యూ లెవెన్ అండి vehicle. Thirteen lakhs fifty thousand మనం కోట్ ప్రైస్ చేశామండి. ప్రైస్ యాజ్ యూజువల్ కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ చాలా రీజనబుల్గా వస్తుందండి.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
రఫ్గా చెప్తున్నాండి, ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ మధ్యలో ఎక్కడైనా వెహికల్ రావచ్చండి ఇది.
అవునా? మోడల్ ఏదన్నారు?
ఇది model two thousand nineteen model అండి. Seventy three thousand run అయిన కిలోమీటర్ అండి.
nineteen
నెక్స్ట్ మోడల్ ఏదైతే చూస్తున్నామో ఫార్చునర్ అండి. మనం చూస్తున్నాము టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఉంది, నైన్టీన్ ఉంది, ట్వంటీ ఉందండి. ట్వంటీ మోడల్ దగ్గర మనం నించున్నాం ప్రస్తుతానికి. ఇది కిలోమీటర్ చూసుకుంటే సెవెంటీ ఎయిట్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. సిగ్మా ఫోర్ అండి వెహికల్, డీజిల్ వర్షన్ ఇది మనకు టూ థౌసండ్ ట్వంటీ మోడల్ అండి. ప్రైస్ చూసుకుంటే మనకు thirty six lakhs seventy five thousand మనం కోట్ ప్రైస్ చేశాము. ప్రైస్ కస్టమర్తో మాట్లాడుకుంటే మీకు రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి వెహికల్.
ట్వంటీ మోడలా?
ట్వంటీ మోడల్ అండి.
ఓకే అన్న, చెప్పండి ఇన్నోవా క్రిస్టా అని.
ఇన్నోవా క్రిస్టా మన దగ్గర చూసుకుంటే ఒక త్రీ ఫోర్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రస్తుతం మనం అయితే ఏదైతే వెహికల్ నించున్నామో two thousand sixteen model top model అండి. Two point eight Z version vehicle vehicle available ఉన్నది మన దగ్గర. ప్రైస్ కూడా మనకు చూడండి నైన్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం ప్రైస్ కోట్ చేశామండి. ప్రైస్ కస్టమర్తో మాట్లాడుకుంటే మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు వస్తుందండి వెహికల్ ఇది.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది అన్న?
ఇది కిలోమీటర్ చూడండి one lakh five thousand run అయిన వెహికల్ అండి.
ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది? Price
Price nineteen lakhs fifty thousand మనం కోట్ ప్రైస్ చేశామండి.
నెగోషియబుల్నా?
నెగోషియబుల్ ప్రైస్ అండి ప్రైస్. ప్రస్తుతానికి మనం ఏదైతే కార్ దగ్గర నించున్నామో టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఆ వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది మనకు. కిలోమీటర్ వైజ్ చూసుకుంటే మనకు fifty six thousand kilometer run అయిన వెహికల్ అండి మనకు. పెట్రోల్ వర్క్ అండి ఇది. Two thousand eighteen model Swift V X I అండి. ప్రైస్ చాలా రీజనబుల్గా ఉందండి. మనము six lakhs twenty thousand quote price చేశామండి. కస్టమర్తో ప్రైస్ మాట్లాడుకుంటే ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్లో అట్లా రావచ్చండి వెహికల్ ఇది.
ఎయిటీన్ మోడలా?
ఎయిటీన్ మోడల్ అండి.
పెట్రోల్ డీజిలా?
ఇది పెట్రోల్ వెహికల్ విఎక్స్ఐ అండి.
Right, anyway thank you so much అన్న.
ఓకే, thank you అండి.
చూసారా అండి, మన మాదాపూర్ కార్ టైమ్స్లో మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారా, ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారా మహేష్ గారు, సో తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.